తేదీ ఎస్పీ రెండు వేల ఇరవై పద్నాలుగు. రాశి తులా. లగ్నం తులా. చంద్ర రాశి తులా. వన్. జ్యోతిష నేపథ్యం: ఈ రోజున శని మరియు రాహు ప్రభావాలు మీ లగ్నం మరియు చంద్రరాశిపై సంతులనం తీసుకురావడంలో సహాయకారిగా ఉంటాయి. గురు దృష్టి సంబంధాలలో పెంపొందిస్తూ ఆత్మవిశ్వాసం ఇవ్వగలదు. అయితే కేతు ప్రభావం కొద్దిగా అవిశ్వాసాన్ని తీసుకురావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం, వ్యాపారం: ఈరోజు పని పరిసరాల్లో సమన్వయం మరియు సహకారం ప్రధానంగా ఉంటాయి. జట్టు పనుల్లో మీరు మంచి ప్రగతిని సాధించగలరు. వ్యాపారంలో భాగస్వాములతో చర్చలు సానుకూలంగా సాగుతాయి. కొత్త వాక్యకాల కోసం గమనించండి. డబ్బు ఆర్థిక స్థితి ఉంటుంది, కానీ పెద్ద పెట్టుబడులు వేయడానికి ఇది సరైన రోజు కాదు. ఖర్చులను పర్యవేక్షించి అవసరమైనదాన్ని మాత్రమే చేయండి. నాలుగులకు సంబంధాలలో సంతులనం అవసరం. కుటుంబ సభ్యుల మధ్య చిన్న సవాళ్లు రావచ్చు, కానీ మాటలు చర్చించి సమస్యలను పరిష్కరించవచ్చు. సాన్నిహిత్యాన్ని బలపర్చేందుకు ఈరోజు మంచి అవకాశం. ఆరోగ్యం: ఆరోగ్యంలో సాధారణం. శరీరం అలసటకు గురయ్యే అవకాశం ఉంది, కాబట్టి సరిపడిన విశ్రాంతి తీసుకోవడం మంచి.